ఉండు ఉండు, ఇంకా ఏం భౌ భౌ అని ఎవరు రావట్లేదు కానీ ఠౌ ఠౌ అని ముక్కుతమ్మ మొరుగుతుంది కుక్క, ముక్కుతమ్మ మొరుగుతుంది కుక్క.
అవునా?
ఏ ఎందుకు మొరుగుతున్నా అట్లా? కుణి ఎంత కూతురా కూతురా ఇంకో పని ఏ అనపడదే. అయితే ఇప్పుడే ఒక రొట్టె తిన్నా, ఏం చేయను, దూప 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 అవుతుంది, నీళ్ళే తాగబుద్ధి అవుతుంది, అసలు ఏమి చేయబుద్ధి అవ్వట్లేదు, ఏం లేదు.
అవునా? నిజమా?
ఈ కుక్క ఒకటి చూడు, అక్కడ చూడకు, ఏ మూలాన పోయి కూర్చున్నది. ఇప్పుడు తిట్టినా అని చెప్పేసి చూడు ఎట్లా చూస్తుందో చూడు అది. ఏ అడి అయ్యే ఏ ద్రా థామ్ ఖౌ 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 అని మొరుగుతూనే ఉన్నాం, ఖౌ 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 అని మొరుగుతూనే ఉన్నాం. ఈ ఖతడ ఏమ నా పిల్లలు ఏ నేనే అనుకున్నా, నా కుక్క కూడా నాలాగానే ఉంది, నా కుక్క కూడా నాలాగానే ఉంది.
అవునా?
ఒక్కసారి స్టార్ట్ చేసింది మొరగడం అంటే ఏ ఆగుదరా కార్యక్రమం బిడారి కూతురు ఆత్రా పాప ఖౌ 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 అనేరు జీపం. నేనే వెళ్ళిపోతా ఇక్కడ నుంచి, నీ పక్కన ఉన్నాను పో. ఈ కుక్కతో నాకు యాసకు అయిపోయింది, నా వల్ల కావట్లేదు, ఏం లేదు. ఇంత లోలి చేస్తే ఖౌ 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 అని ఖౌ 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 అని అరిచి అరిచి చంపుతున్నది నాకు ఈ కుక్క అసలాగుండా.
అరే రే రే రే.
వెళ్ళిపోతా తాండా వదిలి ఊరు వదిలి వెళ్ళిపోతా, నువ్వు ఒక్కదానే ఉండు. నల్ల కుక్క, నల్ల కుక్క, ఈ కుక్కల మనుభయ్య ఏ ఇప్పుడు సరుకురాడు నువ్వు.
టీచర్ అమ్మా, కడుపులో గుడుగుడు అంటుంది, కడుపులో గుడుగుడు అంటుంది. ఇప్పుడే వస్తా నాకు. అబ్బా బాగా కడుపులో నొప్పి పుడుతుంది.
దీని రీతి చూడడానికి అన్ని కుక్కలు, తాండా కుక్కలు, ఊరు కుక్కలు, అన్ని కుక్కలు వచ్చేసి దీని దగ్గర తోకలు ఇట్లా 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 అని ఊపుతాయి, తోకలు ఇట్లా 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 అని ఊపుతాయి. ఏం చేయాలి, ఈ కుక్కని పెంచుకున్నప్పటి నుంచి ఒకటే బాధనైనా.
అవునా?
మనిషిని పెంచుకునే కంటే కుక్కని పెంచుకోవడం మంచిదని అనిపిస్తుంది నిజంగా ఒక్కొక్కసారి.
అవునా?
ఎందుకంటే అగో ఏయా
ఈరోజు 2 కోడిగుడ్లు దొబ్బేసా దొబ్బేసా. అమ్మో బొక్కలే చూస్తే చూసింది, దీనికి భయపడేది. ఈరోజు అయితే 2 కోడిగుడ్లు దొబ్బేసా.
గుడ్లు చూడు ఎట్లా దొంగతనం చేస్తున్నాడు వాడు.
ఇగో ఇదో గుడ్డు, ఇదో గుడ్డు, రెండు కలిస్తే దుడ్డు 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 దుడ్డు. ఈరోజు ఈ రెండు తిని ఈ బుచ్చి నేను రుద్దే రుద్దు, నేను రుద్దే రుద్దు. ఈ రోజు అంతా మామూలుగా ఉంటుంది. దీనికి ఈ రెండు కోడిగుడ్లు పెట్టి 4 కోడిగుడ్లు కక్కియాలా కక్కియాలా, ఎంత బలం వస్తుందో. అయ్యా ఈ దుడ్డు, ఈ దుడ్డు, నా 2 కోడిగుడ్లు.
రోజైతే 2, ఇంకా రేపు నుంచి 4, ఆ తర్వాత 6. అమ్మ రోజు చాలా గుడ్లు అన్ని దొబ్బేయచ్చు.
చెప్తాను సంగతి.
దంచుతా అల్లం ఎల్లిగడ్డరా, మెత్త మెత్తగా దంచుతా అల్లం ఎల్లిగడ్డరా, దంచుతా అల్లం ఎల్లిగడ్డరా, మెత్త మెత్తగా దంచుతా అల్లం ఎల్లిగడ్డరా.
బాగా దంచు, మెత్తగా దంచు, ఊపే దంచు, పచ్చలాగా దంచు, అంతా దంచు, బాగా దంచు, బాగా దంచు, మెత్తగా దంచు, ఆ రుద్దే దంచు, నీళ్ళు వచ్చేటట్టు దంచు, దంచు.
నిన్ను కూడా దంచుతా దారా, నిన్ను కూడా దంచుతా దారా.
గుర్తుతా గోవా పెట్టి, గుర్తుతా గోవా పెట్టి నన్నెందుకు దంచుతావే? ఈ దంచుడు పక్కన పెట్టి కానీ ఇదిగో బుచ్చి, నువ్వే నా గచ్చి బుచ్చి. ఇదిగో నీకోసమే ఈరోజు 2 కోడిగుడ్లు నొక్కేసా, నొక్కేసా.
ఎక్కడి నుంచి?
స్కూల్లో నుంచే.
అవునా?
అంటే మనం పెళ్ళైనాక మనకి గవర్నమెంట్ జాబ్ వచ్చింది కదా, సో నువ్వు తగ్గిపోతున్నావు రోజు పని చేసి. పాపం నీ బంగారం నేను చూడలేక నీ యొక్క కండలు చిచ్చి లేవుగా, చిచ్చి లేవుగా, నీ యొక్క హైటు అన్ని పెరగాలని చెప్పి నేను నా ప్రేమతో ఈ గుడ్లు తీసుకొచ్చిన.
అవునా? నువ్వెంత ఉన్నావు మరి?
నేను బాగానే ఉన్నానే.
చూడు వాళ్ళ ముచ్చట చూడు, వాళ్ళ అచ్చటా చూడు, వాళ్ళ కుచ్చటా చూడు,
చూడు వాళ్ళ ముచ్చట చూడు, వాళ్ళ అచ్చటా చూడు, వాళ్ళ కుచ్చటా చూడు.
నన్ను కాదనుకొని నాకు చెప్పకుండా బట్టలు ఉతుకుతానని మాసి అని చెప్పినది. బట్టలు ఉతుకుతా ఉతుకుతా పోయి వాడు వల్ల పడ్డాది, వాడు వల్ల పడ్డాది. ఏం చేయాలి, ఏం చేయాలమ్మా? ఇగో నా చెల్లెలు కూతురు అని తెచ్చిన ఆ పోట్లి దాన్ని, పోట్లి దాన్ని బుచ్చిని. ఆ బుచ్చి అమ్మ ఆ గుత్తిని తగులుకున్నది, ఆ బుచ్చి అమ్మ ఆ గుత్తిని తగులుకున్నది. అలా చూడలేకపోతున్నా నేను. దగ్గరుండి పోయినా పర్వాలే అనిపిస్తుంది, కండ్లు పోయినా పర్వాలే అనిపిస్తుంది కానీ, కండ్లు పోయినా పర్వాలే అనిపిస్తుంది కానీ వాళ్ళ సరసాలు, వాళ్ళ బర్సాలు, వాళ్ళ రసాలు, వాళ్ళ సరసాలు, వాళ్ళ బర్సాలు, వాళ్ళ రసాలు, అలా రసాలు అస్సలు చూడలేకపోతున్నా నేను.
అవునా?
ఏం చేయాలి? చూడండి మీరు కూడా.
మింగే మింగు మింగు మింగు.
ఆగు ఆగు, గొంతులో ఇరుక్కుంటే.
ఓసే బంజారాబాయి ఇంట్లో ఉన్నప్పుడు ఇన్ని కోడిగుడ్లు పందిలాగా మింగుతా ఉంటవే, పందిలాగా మింగుతా ఉంటవే, మరి నా దగ్గర ఉన్నప్పుడు ఎందుకు మింగవే?
అదంటే భయం నాకు, అందుకనే మింగేసిన.
ఏ యా నాకు తెలియదు. గవర్నమెంట్ స్కూల్లో ఏమో వాళ్ళకి పని ఇచ్చినారు.
అవునా?
అయితే గవర్నమెంట్ స్కూల్లో పని ఇస్తే అక్కడ పిల్లలందరికీ ఇవ్వాలి, వీళ్ళకి ఇట్లా కాదు. నేను పోయి చూపిస్తాను మీకు, పోయి చూపిస్తేనే అర్థమవుతుంది. ఆ గుడ్లు తెచ్చేసి పాములు మింగినట్లు ఎట్లా మింగుతున్నారు ఇద్దరు చూడండి.
మింగు మింగు మింగు.
ఆ పోతలేదు, నువ్వు మింగి చూపి.
వచ్చే గజ్జి మొక్కందానా నేను చూపిస్తాను కదా, వచ్చే గజ్జి మొక్కందానా నేను చూపిస్తాను కదా. మింగటం ఎలా అంటే పోవడం లేదు.
మరి నీకే పోతలేదు, నాకెట్లా పోద్ది? మరి నీకే పోతలేదు, నాకెట్లా పోద్ది?
అది నిజమే కదా, ట్రై ఏం కాదు.
ఎట్లా పోతుంది? అది మళ్ళీ బయటకు వస్తుంది కదా.
గొంతులో పడి సస్తారో ఏమో.
కోడిగుడ్డు మింగటం తెలియదు కానీ మళ్ళీ బంజారాబాయిని నన్ను తిడతావే.
నువ్వు మింగినావా?
నేను మింగినా, అక్కడ మింగినా, నాలుగు మింగినా.
ఇప్పుడు మింగినావా?
ఇప్పుడు పోదే, ఎందుకు పోద్ది? నేను ఆల్రెడీ
నీకే పోతలేదు, నాకెట్లా పోతది? నాకెట్లా పోతది?
నీది కప్పనోరే, ఎందుకు పోదే? నీది కప్పనోరే, ఎందుకు పోదే?
నీది కుక్కనురా?
వచ్చాయి కుక్కనోరు చిన్నదానే, కప్పనోరు ఎంత పెద్దది ఉంటుంది, ఎంత పెద్దది ఉంటుంది. అది కాదే బంగారం, మింగు. ఎలా అంటే ఇదిగో సింపుల్, ఇదిగో నన్ను చూడు, ఇది కోడిగుడ్డు ఇలా పెట్టి
ఏం గుత్తి, కోడి తీసినట్టు నోట్లో అట్లా తీసినావు, కోడి తీసినట్టు నోట్లో అట్లా తీసినావు.
కోడా వచ్చే కోచు ముఖందానా, కోచు ముఖందానా, నన్ను కోడ అంటావే?
నువ్వు అట్లా తీసినావు గుత్తి.
మింగాకండి మింగాకండి, గొంతులా పడి చచ్చిపోతారు, గొంతులా పడి చచ్చిపోతారు.
కష్టమే పోవడం లేదు, కష్టమే పోవడం లేదు.
మళ్ళీ ఎందుకు పోతలేదు?
కోడిగుడ్డు ఉడకలేదు, అది ఉడికింది, అది అది మింగు.
లేదు బంగారం, పోదు.
పోదా? ఇది ఎట పోవాలో నాకు తెలుసు.
నువ్వు తిని చూపి.
నేను తిని చూపిస్తా, నేను ఇంట్లో చూపిస్తా, ఇప్పుడు బయట చూపిను, ఇప్పుడు బయట చూపిను, మళ్ళీ లేదంటే అందరు మన నుంచి తిడతారు.
ఎందుకు తిడతారు? తిట్టారులే, ప్రేమతో తిను.
ఈ మింగణి ముండేరు ఇంతనే ఉంటుంది పిట్ట అంతా, కానీ ఏ గుడ్ల మీద గుడ్లు, గుడ్ల మీద గుడ్లు మింగుతానే ఉంటుంది. మింగణి ముండేరు అట్లా కాదు, నేనే వెళ్ళేసి వస్తా కొంచెం. ఈ కుక్కతో ఒక బాధ, అక్కడ పోయిందంటే ఖావు ఖావు అని అంటది. తర్వాత వచ్చి గిన్నెలు తోముతా, కానీ ఆ టీచర్ అమ్మ దగ్గర పోతా. టీచర్ అమ్మ దగ్గర పోయి ఆమెకి అడుగుతా ఒకసారి. కానీ ఇట్లా పోతే డౌట్ పడుతుంది నా మీద. ఎట్లా ఇప్పుడు? ఏ బింగిర్ చోర ఆతచ్చకాయ్. ఏ బింగా, వరా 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 వరా. ఏం చేస్తున్నావు? స్కూల్కి పోలే?
పోలే.
ఎందుకు పోలే? పోలే ఎందుకు పోలే? స్కూల్లో అందరు పిల్లలు ఉంటే బయట ఏం చేస్తున్నావు నువ్వు?
ఆడుకుంటున్నా.
ఆడుకుంటున్నావా? టీచర్ అమ్మ గుడ్లు పెట్టినారా? టీచర్ అమ్మ గుడ్లు పెట్టినారా?
ఏం మాట్లాడుతున్నావురా?
పెట్టాలి. ఏమైందట? కోడి పుంజు గుడ్లు ఇవ్వలేదేమో, పుంజు గుడ్లు ఇవ్వలేదేమో.
నీ బొందరా, నీ బొంద.
నాకు తెలియదు.
బాది ఉగ్రాణి ఉగ్రాణి. ఈ స్కూల్లో ఏమేం పెడుతున్నారు?
గుడ్డు,
ఇంకా
మురుకులు.
ఇంకా చెప్పురా. గుడ్లు ఇచ్చినప్పుడు గట్ట గట్ట మింగుతావు, అప్పుడు గట్ట గట్ట మింగుతావు, మాటలు కూడా అట్లే మింగుతున్నావు. ఏమేమి ఇస్తున్నారు బేటా? ఇంకా ఏమేమి ఇస్తున్నారు? మురుకులు, గుడ్లు, పాలు అవన్నీ ఇస్తున్నారా? ఇస్తున్నారా?
సరే, అయ్యో, నేనైతే అక్కడ పోయి నిన్ను అడుగుతా, నాకేమి ఇవ్వలేదని చెప్పు, నాకేమి ఇవ్వలేదని చెప్పు. నీకు ఇచ్చినారా గుడ్డు? ఇచ్చినారా?
ఇచ్చిండ్రు.
ఇచ్చినారు కదా. ఇచ్చినారని ఆమె ముందు అడుగుతా కదా, ఆమె ముందు అడిగినప్పుడేమో నాకు ఇవ్వలేదని చెప్పు. నీ గుడ్డు సలాగుండా కాం కాం కర్రీ ఖాంచడి భోసి, కాం కాం కర్రీ ఖాంచడి భోసి. కుక్క మధ్యలో అరుస్తుంది మాట్లాడుతుంటే కూడా చూడు. దొంగని పట్టించేస్తుంది నా కుక్క. నేను నా దొంగతనం దానికి ఒక్కదానికే తెలుసు, ఎవరికి తెలియదు. నేను దొంగ మాటలు మాట్లాడితే ఖౌ ఖౌ అంటుంది చూడు అక్కడ. దాయే దా, నా సంసారానికి మొత్తం బజార్ పాలు చేదురా, దా నా సంసారానికి మొత్తం బజార్ పాలు చేదురా అరుస్తున్నది. ఏ బేటా కూతురా బస్సు తూ జాను హుత్ మత్ బస్ వేస్తే కుక్క మురిగినట్టు అక్కడ నువ్వు టీచర్ ముందు మురిగిన ఇదేకో ఖాయం కరు యనే ఆ కుక్క మురిగినట్టు మురిగి నిన్న అనట్లేదు, ఆగుయే ఎందుకు మరుగుతున్నావు కాయ కురు కూతురాను. నా వల్ల కాదురా, మన ఆడనే పోయి మాట్లాడదాం. నువ్వు ఒక్కదానే ఇక్కడే ఉండు, నీ గణ జరుగురా, గేట్ వేస్తా పక్కన. ఈ గేట్ ఇంత గిరిసి పెట్టి పెట్టాలి ఇటు. నువ్వే ఉండు లోపలనే ఖౌ ఖౌ అంటూ ఖాసని. ఇట్లా రారా అట్లా పోకు. ఇగో అయితే టీచర్ అమ్మని ఏం అడిగినా కూడా నాకు ఇవ్వలేదనే చెప్పు, సరేనా? ఏమి ఇవ్వలేదని చెప్పు.
సరే.
మురుకులు అడిగిన ఈ పిల్లగాడికి ఇవ్వలేదంటే ఇవ్వలేదనే చెప్పు, అట్లానే చెప్పు, సరేనా?
ఇదేంటి ఈ గుడ్లు మనం మింగలేకపోతున్నాం? అయినా బుచ్చి గవర్నమెంట్ గుడ్లు అంటే మంచివి కదా.
అరే ఏం చేస్తున్నారా?
గుడ్లు మింగినాయా? గుడ్లు మింగుతున్నాం.
అరే పొట్టు తీసి మింగండి రా, లేకపోతే పొట్టు పొట్టు పాలు లెక్క అవుతారు మీరు.
ఇంకొంచెం ఎడో ఇంకో పొట్టు పొట్టు కొడతా. దుబాయ్ ఎక్కడికే దుబాయ్ పొట్టు పొట్టును పోతారంట. వచ్చి బుచ్చే అయినా ఎట్ట తినాలే?
ఆ, అదే నేను ఆలోచిస్తున్నా.
ఎలా అబ్బా? ఏ బుచ్చి పగిలింది పగిలింది, ఇది పట్టుకో.
ఆ,
ఓ ఇలా తినాలా, ఇలా తినాలా?
పొట్టు తీసి తినాలంటే అట్లా చెప్పు.
అట్టయితే ఇట్రా. బాగుంది బాగుంది.
నీ నాకే కొడతావా? ఇది ఇది తీ.
ఫస్ట్ నా తిని, నా తిని. ఏది మింగు ఇప్పుడు, మింగు ఇప్పుడు, మింగుని యావా మింగు మింగు. నాది నాకి నేను మింగుతా, నాది నాకి నేను మింగుతా.
రాక్షసుడా.
రాక్షసుని కాదు, నీ భర్తని, నీ మొగుణ్ణి, నీ హస్బెండ్ని అన్ని.
అరే పిక్కలోడు ఆగురా, ఎందుకు కొడుతున్నావు?
నువ్వేగా పీకమన్ను,
అది పీకమన్నాను.
జుట్టు అనుకున్నాలే నేను.
ఎందుకు నువ్వు కొడుతున్నావు నాకు?
నేనేం కొట్టలే గచ్చిదానా, చి బుజ్జిదానా, పొరపాట్లో గజ్జిదానా అంటున్నా. అమ్మ ఎంతసేపే గవర్నమెంట్ గుడ్లు త్వరగా రాయే. అమ్మో నేను వాళ్ళు అడుగుతున్నా. ఉచే అది కడుప కమ్మలు చొరువు అనుకున్నావే నువ్వు? ఉచే అది కడుప కమ్మలు చొరువు అనుకున్నావే నువ్వు?
కడిపే.
ఉచే నాకు ఇప్పుడు నాకు మిగిలింది గుడ్డే. తినమ్మా బాగా తిను. బుచ్చి బుచ్చి
లేదు.
లేదు, నాకు ఇచ్చినావు కదా, ప్రేమతో తినన్నావు కదా.
సరేలే తిను. నాకు ఇంకా ఏం లేదు, ఏం లేదు, తిను తిను. అబ్బా ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది. ఈ గుత్తిగాడికి గుడ్లేదా?
కళ్ళ పడ్డావా?
ఏ బుచ్చి, అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు,
ఏయ్!
అక్కడ చూడు.
సిగ్గుండాలరా.
అది నాది కదా.